రాత్రి సమయం. చిన్న మట్టి ఇల్లు లోపల కిరోసిన్ లాంతరు వెలుగుతో చుట్టూ మసక కాంతి విరజిమ్ముతోంది. గోడలపై నీడలు నాట్యం చేస్తున్నట్లుగా కనిపిస్తున్నాయి. అమ్మమ్మ చిన్న చెక్క కుర్చీ మీద కూర్చొని ఉంది.
Once upon a time, in a land far away.
ఆమె చేతిలో పాత Bible, పసుపు రంగులో మారిపోయిన పేజీలు.
Once upon a time, in a land far away.
కాని వాటిలో నిండిన దైవవాక్యం ఎప్పటికీ కొత్తదే. ఆమె పక్కన చిన్న మనవడు రాము.
Once upon a time, in a land far away.
అతని కళ్లలో ఆసక్తి మెరుస్తోంది.
Once upon a time, in a land far away.
అమ్మమ్మ, ఈరోజు ఏ కథ చెబుతావు అని రాము అడిగాడు.
One.
అమ్మమ్మ నవ్వుతూ బైబిల్ తెరిచి, ఈరోజు నీకు దావీదు గోలియతు కథ చెబుతాను బాబూ అంది. ఆమె నెమ్మదిగా చదవడం ప్రారంభించింది. ఒక చిన్న గొర్రెల కాపరి దావీదు పెద్ద రాక్షసుడు గోలియతు ఎదుట నిలబడ్డాడు. కాని దావీదు వద్ద దేవుని మీద విశ్వాసం ఉంది. రాము కళ్లలో ఆశ్చర్యం. అమ్మమ్మ, చిన్నవాడు పెద్దవాడిని గెలిచాడా? అమ్మమ్మ నవ్వి తల ఊపింది. అవును బాబూ, బలం కాదు, విశ్వాసమే దేవుని ముందు గొప్పది. లాంతరు వెలుగు వారి ముఖాలపై పడుతూ ఆ మాటలతో గదంతా నిశ్శబ్ద భక్తి వ్యాపించింది. బయట చీమల శబ్దం, గాలి కదలిక అంతా ఆ దైవ సాన్నిధిని మరింత పెంచినట్లుగా ఉంది. రాము తల అమ్మమ్మ మోకాలిపై పెట్టుకుని నిద్రపోతూ మర్మర్స్, దేవుడు మనతో ఉన్నాడుగా అమ్మమ్మా. అమ్మమ్మ చేతితో అతని తల నిమిరి చెప్పింది, అవును బాబూ, దేవుడు ఎప్పుడూ మనతోనే ఉంటాడు.